Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి పన్నెండవ తేదీ ఐదవ నెల రెండు వేల ఇరవై నాలుగు జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతలో మరి ఈ వారం కూడా పళ్ళు వరుస కానివ్వండి, పాల పళ్ళు కానివ్వండి, కిలారి కోడల రేట్లు అయితే ఏ విధంగా నడుస్తున్నాయి మనమైతే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాం. మనమైతే ఈ రోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాం. ఏనా మీవేనా కాడి? ఏనా పళ్ళలో ఉన్నాయా?
ఇది ఆరు ఉంది, ఇది నాలుగు ఉందన్నా.
ఒకటి నాలుగు పళ్ళలో కాను, ఒకటి ఆరు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి తొంభై అన్న.
ఒకటి తొంభై, వన్ లాక్ నైంటీ థౌసండ్, లక్ష తొంభై వేలుగా చెప్తున్నారు. మరి రెండు కూడా ముర్రలతో ఉన్నాయా కాయలతో?
రెండు మూడు కొట్టకుండా పీ కొట్టకుండా
ఎక్కడి నుంచి వచ్చారు? పి కోటకొండ వ్యాసెస్లో. ఏది మండలం దానికి? కొడుమూరునా?
దేనకొండ
దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా.
నంబరా తొంభై నాలుగు తొంభై నాలుగు తొంభై ఒకటి ఎనభై ఐదు మళ్ళా సున్నా మూడు ఆరు.
తొంభై నాలుగు తొంభై ఒకటి ఎనభై ఐదు సున్నా మూడు లాస్ట్ ఆరు. గిరాల భరోసా బాగున్నాయా ఫ్రెండ్స్? అలానే ఇక్కడ కూడా ఏనా పళ్ళలో ఉన్నాయా?
అవి బాయనా నీవే? రెండు రెండు బోలు ఉన్నానా?
రెండు కూడా రెండే రెండేనే ఉన్నాయా?
రెండు రెండే.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి యాభైనా?
ఒకటి యాభై, వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్, లక్ష యాభై వేలుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
గుడికెళ్ళనా?
మన గుడికెల వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీరు.
డెబ్బై ఆరు డెబ్బై రెండు సున్నా డబల్ మూడు
డెబ్బై ఆరు డెబ్బై రెండు సున్నా డబల్ మూడు సున్నా లాస్ట్ ఎనభై రెండు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. అలానే మరి రెండు జతలు వెనుక భాగాలు చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి. వరం పళ్ళ విషయానికి వస్తే పాల పళ్ళు దూడలైతే రాలేదు, కానీ ఎద్దు సైజ్ అయితే బాగానే కనిపిస్తున్నాయి ఎక్కువగా. చూద్దాం కిలారి. ఏం చెప్తున్నారు కాడి?
ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు, వన్ లాక్ ట్వంటీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నారు. ఏనా పళ్ళు ఉన్నాయా నీకు కలిపినాయి?
అన్ని బాబు.
గిల్లలు బాబోతున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు?
మిడిగిల్ తిన్ని.
మెడికల్ తినే వాసెస్లో, రాయచూరు తాలూకా, రాయచూరు జిల్లా. నెంబర్ చెప్పండి.
ఏడు మూడు నాలుగు డబల్ ఎనిమిది
ఏడు మూడు నాలుగు డబల్ ఎనిమిది
ఐదు మూడు ఏళ్ళు రెండు.
ఐదు మూడు ఏడు రెండు. రైట్. ఏనా అమ్ముతూ వేయాలకే ఎట్లా ఫ్రెండ్స్? అలానే ఇక్కడ కూడా ఏనా పళ్ళలో ఉన్నాయా ఇవి? ఎన్ని పళ్ళు?
నాలుగు ఆరు
ఒకటి నాలుగు పళ్ళు గాను, ఒకటి ఆరు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు? ఒకటి నలభై, వన్ లాక్ ఫార్టీ థౌజండ్. ఎక్కడి నుంచి వచ్చారు? కంపాడు వాసిస్తులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి. Number six three zero one zero seven five zero four zero.
six three zero one zero seven five zero four zero.
Right. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు.
రెండనా? అక్కడ ఒకటి ఉండవు, వీడు ఒకటి ఉండవు.
ప్రస్తుతానికి ఇవి ఏం చెప్పినారు?
ఒకటి ఇరవై అయినా.
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలు గాను. ఏనా పళ్ళు?
పళ్ళు అది నాలుగు, ఇది ఆరనా.
ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళు. నెంబర్ చెప్పండి మీది.
ఎనభై తొంభై ఆరు సున్నా తొమ్మిది సున్నా ఒకటి నలభై ఎనిమిది.
ఎనభై తొంభై ఆరు సున్నా తొమ్మిది సున్నా ఒకటి లాస్ట్ నలభై ఎనిమిది. ఎక్కడి నుంచి వచ్చారన్నా?
బాపురం కంపడనా?
కంపాడు.
ఇవేం చెప్తున్నారు కాడి?
ఇరవై చెప్పన్నా.
ఒకటి ఇరవై, వన్ లాక్ టెన్ థౌజండ్. పళ్ళు
యాభై ఎంకులూరు అమ్మే.
ఎన్ని పళ్ళు ఉన్నాయి పెదనా?
రెండు రెండు పళ్ళవా?
రెండు రెండే ఉంటాయి.
ఇయ్యాలి కదా.
ఏనా పళ్ళు పళ్ళ పళ్ళ? ఏం చెప్తున్నారు కాడి రేటు?
తొంభై చెప్పిన రెండు రెండు దగ్గర తొంభై చెప్పిన రెండు దగ్గర తొంభై.
నైంటీ థౌజండ్. ఎంత? రెండు తక్కువ తొంభై. కనిపిస్తున్నాయి కదా, ఈ విధంగా ఉన్నాయి. డబల్ ఎయిట్ థౌజండ్గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఎక్కడి నుంచి వచ్చారు?
ఇది చాయతో ఐదు పక్కల
చగదోన్ లైజా, తెలంగాణ రాష్ట్రము.
Telangana.
Number చెప్పండి.
Double nine one two three one six four six four.
Double nine one two three one six four six five. సాగినా ఏమన్నా లైట్గా
సాగ
ఈ విధంగా కనిపిస్తుంది దూడలు అయితే. ఎనభై ఎనిమిది వేలుగా చెప్తున్నారు, డబల్ ఎయిట్ థౌజండ్. ఈ విధంగా కనిపిస్తుంది. ఎంతదా
లక్ష రెండు తక్కువ లక్ష.
పళ్ళు?
పళ్ళు రెండు పళ్ళు నాలుగు పళ్ళు.
రెండు, ఒకటి రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు. అక్షరాల రెండు తక్కువ లక్ష అంటే నైంటీ ఎయిట్ థౌజండ్గా అమ్మినారట ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు ఒకటే కనిపిస్తుంది మరి ముర్రలతో కూడా. ఏనా పళ్ళు ఉందానా ఇది?
ఆరు పళ్ళు.
ఒకటే ఆరు పళ్ళలో ఉంది. ఏ పక్క చేద్దాంలో ఇది? కుడి పక్క. గ్యారంటీనా? రైట్. ఏం చెప్పిన రేట్ అయితే?
డెబ్బై ఎనిమిది చెప్పాను.
సెవెంటీ ఎయిట్ థౌజండ్, డెబ్బై ఎనిమిది వేలుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది. దీంతో పాటు అలానే కమ్మల్దిని వాసస్సులు రామాంజన్ గారు ఇవి ఈ జత కోడె కానీ ఎద్దులు కానీ. సరే, అరవై మూడు డబల్ జీరో యాభై మూడు ఎనభై ఎనిమిది లాస్ట్ యాభై ఎనిమిది.
అరవై మూడు డబల్ జీరో యాభై మూడు ఎనభై ఎనిమిది యాభై ఎనిమిది.
ఈ కోడె కానీ ఈ కాడి కానీ
ఎనభై రెండు చెప్పినాపా.
ఎయిటీ టూ థౌజండ్, ఎనభై రెండు వేలుగా చెప్తున్నారు. మరి పళ్ళు రెండు కూడా పాల పళ్ళలో ఉన్నాయి.
పళ్ళు ఏ పాల పళ్ళు
సాయినా ఎక్కడి నుంచి వచ్చారు?
సాగనాయి. ఇదే ఎమ్మిగనూరే.
ప్రజెంట్ లొకేషన్ మన ఎమ్మిగనూరు.
తొమ్మిది డబల్ ఎనిమిది ఐదు మూడు ఆరు మూడు ఎనిమిది అరవై నాలుగు.
తొమ్మిది డబల్ ఎనిమిది ఐదు మూడు ఆరు మూడు ఎనిమిది లాస్ట్ అరవై నాలుగు. రైట్. ఈ విధంగా కనిపిస్తుంది. నేరుగా మాట్లాడుకోవచ్చు.
తొంభై ఐదు తొంభై ఐదు.
ఎంత? తొంభై ఐదు, నైంటీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నారు. మరి పళ్ళు
ఇది నాలుగు బండ్లు, అది రెండు పనులు వేసినాయి.
ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి పాల పళ్ళు. ఎక్కడి నుంచి వచ్చారు?
పెద్ద కుదలే కొత్తిలే
పెద్ద పొత్తిలి, పత్తికొండ మండలంగా, నందవరం మండలం, కర్నూలు జిల్లా.
లేదు, నందవరం మండలం.
నెంబర్ చెప్పండి.
Eight three zero zero nine five three eight three double double three.
Eight three zero nine five three eight three last double three.
ఎక్కడ చూడు ఏ తిరగాల అవలే.
ఏ అదే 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 నమస్కారం అండి. నమస్కారం అండి.
నమస్కారం అన్న.
మీ పేరు?
తిమ్మప్పగౌడు.
ఎక్కడి నుంచి వచ్చారు?
హిందూ బయలుగూడెం కానీ
బయలుగూడ వాసం నుంచి వచ్చారు. మరి ఏమైనా దూడలకు వచ్చినారా, ఎద్దులకు వచ్చినారా?
ఎత్తలకైతే
ఎద్దులకే వచ్చినారా? ఏ సీమవే కిలారివే?
సీఎం చూపిస్తుంది.
ఈ వారం సంత చూస్తారా? ఎట్లా కలిసింది అంటారు?
బాగానే కలిసి అన్న.
రేట్లు బాగానే ఉన్నాయంటారా?
రేట్లు బాగానే ఉండాలి,
ఎద్దు దగ్గర రేట్లు ఉన్నాయంటారా?
బాగానే ఉండాలి, బాగున్నాడు.
రైతుల దగ్గర మీకు ఎంత దాకా పెట్టగలరు?
మాకు లక్ష లక్ష పది లక్ష ఇరవై
నమస్తేనా? లక్ష పది దాకా పెట్టవచ్చు.
లక్ష పది లక్ష ఇరవై.
రైట్నా? మీ నెంబర్ చెప్పండి, నెంబర్ చెప్పండి.
తొమ్మిది మూడు ఆరులు నాలుగు ఆరు రెండు ఒకటి ఎనిమిది సున్నా.
తొమ్మిది మూడు ఆరులు నాలుగు ఆరు రెండు ఒకటి. ఇంకా ఉదయం పూట కదా, మంచి రద్దీతో ఉంది మార్కెట్.
లక్ష చేద్దాం.
లక్ష వన్ లక్ష చెప్తున్నారు. పళ్ళు రెండు కూడా పాల పళ్ళలో ఉన్నాయి.
వేసలేవు.
ఎక్కడి నుంచి వచ్చారు?
కమ్మలు తిన్నాను.
అమ్మల్ నివాసిస్తులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
ఎనభై డెబ్బై నాలుగు డెబ్బై నాలుగు ఎనభై ఐదు డెబ్బై ఒకటి ముప్పై తొమ్మిది.
ఎనభై డెబ్బై నాలుగు ఎన ఎనభై ఐదు డెబ్బై ఒకటి లాస్ట్ ముప్పై తొమ్మిది. రైట్. సాగినాయా ఏమన్నా ఫ్రెండ్స్? మరి ఈ వారం పళ్ళు వరుసలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఎవరికైనా చూస్తే నేను కాంటాక్ట్ చేసుకుని మార్కెట్ అయితే మంచి రద్దీతో ఉంది. ఫుల్ వీడియోలో కలుద్దాం. రైట్.